రామరాజ్యము. అలెగ్జాండర్ చక్రవర్తి భారతదేశమున పంజాబు ప్రాంతములో ఒకానొక గ్రామం ఒక ఒకానొక గ్రామం గుండా ప్రయాణించుచుండెను. సేనాసామంతుడై అమాత్యశేఖరులతో గుడి ఆ గ్రామమునందు పోవుచుండ అనాతి దూరమున గ్రామస్తులందరూ ఒకచోట గుమిగూడి తీవ్ర వాదోపవాదములు గావించుచుండెను. సంఘర్షణకు దిగుచున్న దృశ్యమును చూచెను. ఇక ప్రయాణమును నిలిపివేసి మంత్రివర్యుని పిలిచి ఆ వృత్తాంతమేమియో తెలుసుకొని రమ్మని పంపెను. మంత్రిగారిట్లే ఆ గుంపులో జొరబడి అచట జరుగుచున్న విషయమంతయు సాంగోపాంగముగా తెలుసుకొని తిరిగి రాజు యొద్దకు వచ్చి ఈ ప్రకారముగా విన్నపించెను. మహాప్రభు, ఆ గ్రామమున ఒక రైతు కలడు. అతనికి ఒక ఎకరము పొలము కలదు. దానిని అతడు సమీప గ్రామమందలి మరి ఒక రైతునకు అమ్మివేసెను. పొలము కొన్న ఆసామి దానిని దున్ను దానిని దున్నుచుండగా నేలలో ఒక బంగారు పాత్ర కనిపించెను. దానిని తీసుకొని అతడు నేల అమ్మిన రైతు యొద్దకు పోయి, అయ్యా, మీరు నాకమ్మిన నేలను దున్నుచుండగా అందులో ఈ సువర్ణ పాత్ర లభించినది. మీరు నేల అమ్మిన అమ్మినారే గాని అందులోని పాత్రను అమ్మలేదు. కావున ఇది మీ సొత్తే గాని నాది కాదు. అందుచేత దీనిని మీరు ప్ర పరిగ్రహించి నాకు మనస్సంతోషమును కలగజేయుడును అని విన్నవించుకునెను. ఆ వాక్యమును విని నేల అమ్మిన రైతు ఇట్లా సమాధానం చెప్పెను. అయ్యా, నేను ఏ క్షణముందు మీకు నా నేలను అమ్మినానో అందులోని సమస్త పదార్థములను మీ వశమే అయిపోయినట్లే లెక్క. ఇక నా వాటితో నాకు ఎలాంటి సంబంధము లేదు. కాబట్టి దయచేసి ఈ బంగారు పాత్రను మీరే ఉంచుకొని అనుభవించుము. కానీ నేల కొన్న పెద్ద మనిషి అందులకు అంగీకరించలేదు. బలవంతముగా దానిని ఇచ్చివేయి దలిచెను. ఈ ప్రకారముగా ఇరువురి మధ్య వాదోపవాదములు చెలరేగెను. ఇరువురి పక్షములను సమర్థించుటకు వారి వారి అను అనుయాయములు కూడా చాలామంది అచ్చటికి వచ్చి చేరిరి. కొద్దిసేపటికి గుంపు చేరిపోయెను. ఆ వింత చూచుటకై ఎక్కడ ఎక్కడో జనులు పరుగులు వచ్చి చేరిరి. అరుపులు, కేకలు, ఈలలచే ఆ ప్రదేశం మంతయు ప్రతిధ్వనించెను. ఇంతలో కొందరు పెద్ద మనుషులు అచ్చటికి వచ్చి ఇరువురికి రాజీ కుదిర్చి దలిచే దలిచిన వారై పొలము అమ్మిన వారిని, అయ్యా, మీకు సంతానము కలదా అని ప్రశ్నింప, నాకు ఒక కుమారుడు కలడు, వివాహమునకు సిద్ధముగా ఉన్నాడు అని అతడు ప్రతిపరమించెను.
అట్లే ఆ మధ్యస్థుల పొలమును కొన్నవారిని మీకు సంతానము కలదా అని ప్రశ్నింప, నాకొక కుమార్తె కలదు, వివాహమునకు సిద్ధముగా ఉన్నది అని అతడు పలికెను. అప్పుడు మధ్యస్థులు ఇరువురి వాక్యములను ఆలకించిన వారై ఈ ప్రకారముగా ఇరువురికి రాజీ చేసిరి. పొలము కొన్న వాడు తన కుమార్తెను పొలమును అమ్మిన వారిని కుమారునికిచ్చి వివాహం చేసి ఆ బంగారు పాత్రను కట్నముగా తీసుకోవలెను. మధ్యస్థుల ఆ సమయోచితమైన తీర్పుచే ఆ బంగారు పాత్ర ఇరుపక్షులకు చెందిపోయెను. మధ్యస్థుల తీర్పును ఇరువులను సంతోషముగా ఆమోదించి ఆ ప్రకారముగా కార్యనిర్వృతం మొనర్చిరి. ఇదియో రామరాజ్యము. ప్రజలు ఇట్టి మనస్తత్వమే రామరాజ్య చిహ్నము. పరస్పర ప్రేమ, అనురాగము, కరుణ, దయ, పరోపకారము, స్వార్థ త్యాగము ఇట్టి ఉదాత్త గుణము గుణాలు లే లెచట తాండవించుచుండనో అదియే రామరాజ్యము. ఏ ప్రజల్టి ఏ ప్రజల్టి మహోన్నత సద్ సద్గుణరా సద్గుణరాశిని అవలంబించును దురో వారే రామరాజ్య ప్రజలు. అట్టివారు ఏ క్షోభయు లేక పరమశాంతముగా తమను జీవితమును కొనసాగించుందురు. కావున శాంతి సౌభాగ్యములు వాంఛించి ప్రతి మానవుడును తన హృదయమును పవిత్రమగును, నిర్మలము నిర్మ నిర్మలమగును, సచ్చీలవంతమగును గావించుకొనవలు గావించుకొనువలెను. నీతి, పవిత్రమగు శీలము, నిర్మల హృదయము, సదాచరణ, పరోపకార భావన, త్యాగశీలత్వము జనులు కలిగి యుండినచో అదియే రామరాజ్యము కాగలదు. అట్టి రామరాజ్య స్థాపకులే జనులు యత్నించవలెను. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.